Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో చేసిన రెసిపీ సొరకాయతో పకోడీ. ఈ పకోడీ చాలా టేస్టీగా క్రిస్పీగాను ఉంటుంది. సొరకాయతో ఎప్పుడూ కూరలే కాకుండా ఇలా స్నాక్స్ చేసుకోవటానికి చాలా బాగుంటుంది. ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కానీ, పిల్లలకి స్నాక్స్గా గాను, టీ టైంలో స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి ఈ పకోడీలు. ఈ పకోడీల్ని ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా ఒక లేత సొరకాయను తీసుకోవాలి. దాన్ని సగానికి కట్ చేశాను. ఇంత ముక్క అయితే తీసుకున్నాను నేను. ఈ ముక్కని శుభ్రంగా ఆ పైన చెక్కు తీసేసి శుభ్రంగా కడిగి తురుముకోవాలి. తురుముకున్న ఈ తురుముని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా సాల్ట్ వేసి బాగా కలపటం వల్ల దానిలోని వాటరు బయటికి వస్తుంది. సొరకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అంతా బయటికి వస్తుంది. ఇప్పుడు మీడియం సైజు రెండు ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకొని అవి కూడా ఈ తురుములో వేసుకొని ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయల్లో నీరు, సొరకాయ తురుములో నీరు మొత్తం బయటికి వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయ తురుములో శనగపిండిని కలుపుకుందాము. ఈ తురుములో ఎంత శనగపిండి అయితే కలుస్తుందో అంతే శనగపిండిని కలుపుకోవాలి. విడిగా వాటర్ మాత్రం వేయనవసరం లేదు. నాలుగు స్పూన్లు బియ్యపిండిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ బియ్యపిండి వేయటం వల్ల పకోడీలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మొత్తం కలిసేలా కలుపుకుందాము. నేనైతే ఒక చుక్క వాటర్ కూడా వేయకుండా కలుపుతున్నాను. ఇలా కలుపుకోవాలి. నాకైతే కాస్త లూజ్గా అనిపించింది. మళ్ళీ ఒక స్పూను శనగపిండిని కూడా వేసుకొని కలుపుకున్నాను. వాటర్ మాత్రం చుక్క కూడా వేయకుండా ఇలా కలుపుకోవాలి. సాల్ట్ కూడా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కావాలనుకుంటే కలుపుకోవాలి. ఆయిల్ వేడయ్యింది, పకోడీలు వేసుకుందాము. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మొత్తం వేసి ఒక నిమిషం పాటు కదపకుండా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు తీసుకొని ఇలాంటి నూనె వడిచే గరిటెలో వేసుకొని నూనె మొత్తం వడిచాక ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఆ ప్లేట్లో వేసుకుందాము. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే సొరకాయ పకోడీ రెడీ అయింది. ఈ పకోడీ ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూసారు కదా ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.